వివాహ ఛానల్లో మీ యొక్క వివాహ ప్రకటనని వేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అమ్మాయిలు మీ యొక్క ఫోన్ నెంబర్ని చూసి త్వరగా స్పందించి మీ వివాహం కోసం మీకు కాల్ చేసి సంబంధం కుదుర్చుకుంటారు. ఇటువంటి అరుదైన సంఘటన వివాహ ప్రకటన నోటిఫికేషన్ vivaha channel జారీ చేసింది. 18 జూన్ 2025వ తారీఖు మరియు 19 జూన్ 2025వ తారీఖు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఈ ఆఫర్ కేవలం ఒక గంట మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ గంటలోనే మీరు ఫోన్పే నెంబర్ అయిన 7702694408కి ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం యాప్ ద్వారా చెల్లించిన వారికి మాత్రమే వర్తిస్తుంది. అది కూడా నిర్ణీత సమయంలో మాత్రమే మీరు మీ యొక్క ఆఫరుకు సంబంధించిన పేమెంట్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. లేదా ఒకవేళ మీరు ఒక సంవత్సరానికి కానీ లేదా 6 నెలలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల అవుతున్నప్పుడు ఆ నోటిఫికేషన్ సమయంలోనే మీరు పేమెంట్ చేయవలసిన అవసరం లేదు. దానికి తగ్గ పేమెంట్ని ముందుగానే రిలీజ్ చేసిన, ముందుగానే పేమెంట్ చేసినప్పటికీ కూడా వర్తిస్తుంది. ఉదాహరణకు రాత్రి తెల్లవారుజాము 3 గంటలకు ఈ ఆఫర్ వర్తించేది ఉన్నట్లయితే మీరు 7, 8 ప్రాంతంలో మీరు Vivaha channel customer care WhatsApp number 7702694408 కనుక మీరు పేమెంట్ చేసినట్లయితే ఆ 3 గంటల సమయంలో విడుదల చేయబడే నోటిఫికేషన్కి మీరు ముందుగా అడ్వాన్స్గా చెల్లించినట్లయితే కేవలం అప్పుడు మాత్రమే చెల్లించినట్లుగా ఆ ఆఫర్ని మీరు వినియోగించుకోవచ్చు. vivaha channel మరో వివాహ ప్రకటన ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్న అద్భుతమైన ఆఫర్ 850 రూపాయలు. 19 జూన్ 2025వ తేదీ రాత్రి 1 గంట నుంచి 2 గంటల మధ్య సమయంలో కనుక మీరు Vivaha channel customer care WhatsApp number 7702694408కి PhonePe లేదా గూగుల్ పే యాప్ ద్వారా మీరు మీ యొక్క వివాహ సమాచారపు వివరణ వివాహ ఛానల్కి అందిస్తూ మీరు 850 రూపాయలను చెల్లించినట్లయితే 7 నెలల పాటు మీ ఫోన్ నెంబర్తో సహా వివాహ ప్రకటన వివాహ ఛానల్లో వేయబడుతుంది. ఒకవేళ మీరు 850 రూపాయలతో పాటుగా ఒక 50 రూపాయలు కనుక అదనంగా చెల్లించినట్లయితే, అంటే 900 రూపాయలను చెల్లించినట్లయితే ఏకకాలంలో 2 ఛానల్స్లో మీరు 7 నెలల పాటు మీ యొక్క ఫోన్ నెంబర్తో వివాహ ఛానల్లో ప్రకటనకు అర్హులుగా ఉంటారు. ఈ అద్భుతమైన ఆఫర్ని ప్రతి ఒక్క కులం వారు వినియోగించుకోండి. గుర్తుంచుకోండి, రాత్రి 1 గంట మరియు 2 గంటల మధ్య సమయం మీకు అనుకూలమైనది కాదు కాబట్టి అడ్వాన్స్గా ఈ సమాచారపు నోటిఫికేషన్ ఎప్పుడైతే వివాహ ఛానల్లో రిలీజ్ కాబడిందో అప్పుడు మీరు 850 రూపాయలు కానీ 900 రూపాయలు కానీ చెల్లించినట్లయితే 1 గంట 2 గంటల మధ్య సమయంలోనే చెల్లించినట్లుగా భావించబడుతుంది. కాబట్టి వెంటనే చెల్లించండి. మీరు చెల్లించవలసిన ఫోన్ నెంబర్ 7702694408. ఈ నెంబర్కి మీరు 2 ఫోటోలు బయోడేటాను పంపిస్తూ వెంటనే చెల్లించండి.